5 టీ20 మ్యాచ్ల సిరీస్లో భాగంగా జింబాబ్వేతో శనివారం జరిగిన తొలి టీ20 మ్యాచ్లో టీమిండియా 13 పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. ఈ పరాజయంతో 0-1తో భారత జట్టు ఒక అడుగు వెనకంజలోనే ఉంది. ఈ మ్యాచ్లో మొదటగా బ్యాటింగ్ జింబాబ్వే చేసి 115 పరుగులే చేసింది. అంటే భారత బౌలర్లు బాగానే రాణించారు. కానీ యువ భారత బ్యాటర్స్ మాత్రం పూర్తిగా వైఫల్యం పొందారు. అయితే ఇక అనంతరం స్వల్ప లక్ష్యానికి దిగిన భారత జట్టు 102 పరుగులకే ఆల్అౌట్ అయిపోయింది. ఇక దీనిపైన మ్యాచ్ అనంతరం శుభ్మన్ గిల్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, మేము అద్భుతంగా బౌలింగ్ చేశాం, కానీ బ్యాటింగ్లో చేతులెత్తేశాం. కనీసం మా స్థాయికి తగ్గ ప్రదర్శన కూడా మేము చేయలేకపోయాం. జట్టులోని ప్రతి ఒక్కరూ నిర్లక్ష్యంగా కనిపించారు. టైం తీసుకుని బ్యాటింగ్ను ఆస్వాదించాలి అనేది మా ప్రణాళిక, కానీ ఏ ఒక్కరూ అలా ఆడలేకపోయారు. సగం స్కోరు చేయకముంపే 5 వికెట్లు కోల్పోయాం. నేను చివరి వరకు ఉండి ఉండుంటే ఫలితం వేరేలా ఉండేది. నేను అవుటైన తీరు నన్ను నిరాశకు గురిచేసింది. నా వికెట్తోనే మా పతనం మొదలైపోయింది. లక్ష్య ఛేదనలో మా ఆటగాళ్లపై ఆశలు ఉన్న 115 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో 10వ బ్యాటర్ అవుట్ అయ్యామంటే మేము ఎంత ఘోర తప్పిదం చేశామో మాకు అర్థమవుతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మా జట్టులో ఈరోజు యశస్వి జైస్వాల్ ఉండుంటే బహుశా మాకు కొద్దిగా బాగుండేది. అందరూ యువ ఆటగాళ్ల జట్టు ఎక్కువగా మమ్మల్ని కొద్దిగా ఆందోళనకు పడేసింది. మా ఆటగాళ్ళు ఇంకాస్త మెరుగుపడాలి, ఖచ్చితంగా వాళ్ళు ముందడుగు వేయాలి అంటూ శుభ్మన్ గిల్ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా టీ20 ప్రపంచ కప్ విశ్వ విజేతగా నిలిచిన భారత జట్టు జింబాబ్వే చేతుల్లో ఓడిపోవడము అంటే వాళ్ళతో నేను పోటీ పడలేనని, వాళ్ళ విషయం వేరని, ఇప్పుడు మేము పూర్తిగా ఐపీఎల్లో ఆడిన అనుభవంతోనే భారత జట్టు ఆటగాళ్ళని తీసుకున్నాము అంటూ శుభ్మన్ గిల్ స్పష్టత ఇచ్చాడు.